ఫ్యాన్స్ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న భారత్ సౌత్ ఆఫ్రికా ఫైనల్ మ్యాచ్ నేడు జరగబోతోంది. సొంత గడ్డపై ఎలాగైనా కప్ను సొంతం చేసుకోవాలని టీమిండియా ఎదురు చూస్తోంది.
Taste Daily. Taste the Daily.
అలాగే మొదటిసారి ఫైనల్ చేరిన సౌత్ ఆఫ్రికా కూడా కప్ను సొంతం చేసుకోవాలని చాలా ఎదురుచూస్తోంది. ఈ రెండు టీమ్స్ మధ్య హోరాహోరీగా మ్యాచ్ జరగబోతోంది. మహిళా వన్డే ప్రపంచ కప్లో భారత్, సౌత్ ఆఫ్రికా ఈ రెండు టీమ్స్ ఒక్కసారి కూడా కప్ గెలవలేదు. మహిళల వన్డే ప్రపంచ కప్లో సౌత్ ఆఫ్రికాను చివరిసారిగా 2005లో ఓడించింది టీమిండియా. దాని తర్వాత ప్రతిసారి ఇండియానే ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ రెండు టీమ్స్ మధ్య ప్రపంచ కప్లో ఇప్పటి వరకు 6 మ్యాచ్లు జరిగాయి. వాటిలో రెండు టీమ్స్ 3 సార్లు గెలిచాయి. గత 3 ప్రపంచ కప్ మ్యాచ్ల్లో సౌత్ ఆఫ్రికా లీగ్ స్టేజ్లో భారత్పై ఆధిపత్యం సాగించింది. ఇప్పుడు ఈ రెండు టీమ్స్ మధ్య ఫైనల్ మ్యాచ్ జరగబోతోంది. 20 ఏళ్లుగా ఆధిపత్యం సాగిస్తున్న సౌత్ ఆఫ్రికాను మన అమ్మాయిలు చిత్తు చేస్తారా లేదా అన్నది చూడాలి.
Taste Daily. Taste the Daily.